గౌరవ పాత్రికేయ మిత్రులకు MRPS పోతంగల్ మండల కమిటీ పక్షాన సామాజిక ఉద్యమ నమస్కారాలు. కాంగ్రెస్ ది ప్రజాపాలన కాదు, మాదిగల వ్యతిరేక పాలన. తొమ్మిది రోజుకు చేరిన నిరసన దీక్ష దీక్ష శిబిరాన్ని సందర్శించిన MRPS జిల్లా అధ్యక్షులు కనకా ప్రమోద్ మాదిగ. ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అమలు చేయకుండా ఉద్యోగ నియామకాలు చేపడుతున్న రాష్ట్ర ప్రభుత్వం యొక్క తీరును నిరసిస్తూ MRPS జిల్లా సహాయ కార్యదర్శి సోంపూర్ పోచిరామ్ మాదిగ ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసన దీక్షలు ఈరోజు తొమ్మిదవ రోజుకు చేరుకున్నాయి. ఈ దీక్ష శిబిరాన్ని సందర్శించి ముఖ్య అతిథిగా పాల్గొన్న MRPS నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు కనకా ప్రమోద్ మాదిగ కనకా ప్రమోద్ మాదిగ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సీఎం పీఠం ఎక్కిందే మాదిగలను మోసం చేయడానికి అన్నట్లు ఉందన్నారు. అది శాస్త్రీయంగా లేదని, మందకృష్ణ మాదిగ వినతి వస్తే మళ్ళీ నెల రోజుల గడువు పెంచి మళ్ళీ అదే రిపోర్ట్ను యథాతథంగా పెట్టడం అంటే మాదిగలను మోసం చేయడమే అవుతుంది అని తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత బడ్జెట్ అసెంబ్లీ సమావేశాలలో మార్చి పన్నెండు నాడు వర్గీకరణ చట్టం తీసుకొస్తామని చెప్పడం జరిగింది. మార్చి పన్నెండు నాడు రావాల్సిన బిల్లు పదిహేడుకు జరిగింది. ఆ తర్వాత మార్చి పద్దెనిమిది నాడు బిల్లు పెడతామని కాలయాపన చేస్తున్నారని తెలియజేయడం జరిగింది. ఇలా ప్రతిసారి మాదిగ సమాజాన్ని మోసం చేస్తే మాదిగలు ప్రభుత్వానికి దూరం అవుతారని హెచ్చరించడం జరిగింది.